ఛార్జింగ్ పెట్టుకున్నావా? ఛార్జింగ్ పెట్టుకున్నావే?
ఇందాక పెట్టా. ఇది పగిలింది.
యాది?
పైన స్క్రీన్, ఇది స్క్రీన్ గార్డ్. ఇది ఒత్తిడి తగిలింది, జేబులో పెట్టుకోలేక ఒత్తిడి తగిలినట్టుంది.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. మన ఈ పశు ప్రదర్శన పర్యవేక్షకులు, కమిటీ సభ్యులు, నిర్వహణ కమిటీ వారు వారి జత ఈ జత. మన ఈరోజు ఈ కార్యక్రమాలకి ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, మన ఈ ప్రదర్శనలో 3వ తేదీ జరిగేటటువంటి సీనియర్స్ విభాగంలో మూడవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత కోయి సుబ్బారావు గారు, కిడ్స్ ఇంజనీరింగ్ కళాశాల, కిడ్స్ అక్షర్ వింజనంపాడు వారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు తెలియజేస్తూ వారిని ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి జతకు కూడా ఈ కార్యక్రమాల గుర్తుగా మెమోండోస్ బహుకరిస్తున్నారు. పమిడి రవీంద్ర చౌదరి గారు, బిఎన్ఆర్ ఆన్లైన్ సర్వీసెస్ హైదరాబాద్ వారి తరఫున బహుకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా గౌరవనీయులు గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మన్నవ హరినాథ్ బాబు గారు, మహాలక్ష్మి కాటన్ మిల్ 5వ మైల్ ఈరోజు జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగంలో రెండో బహుమతి బహుకరిస్తున్నటువంటి పెద్దలు వారందరూ కూడా ఈ గౌరవనీయులు పెద్దలు పమిడి అంజయ్య చౌదరి గారికి మెమోండోను బహుకరించవలసిందిగా వారిని నిర్వాహకుల తరఫున ఆహ్వానిస్తున్నాము.
అవి తమ్ముళ్ళు సెట్గా చూసుకున్నాం ఒకసారి.
ఈ జత యజమానికి గౌరవంగా మెమోండోను బహుకరించవలసిందిగా కోయి సుబ్బారావు గారు, కిడ్స్ ఇంజనీరింగ్ కళాశాల వింజనంపాడు కిడ్స్ అక్షర్ వారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు గారిని, మన్నవ హరినాథ్ బాబు గారు, మహాలక్ష్మి కాటన్ మిల్ 5వ మైలు వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పెద్దలందరూ కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
మంచి కాంపిటీషన్ జత అండి పమిడి అంజయ్య చౌదరి గారి జత.
ఘనమైన చప్పట్లు, క్లాప్స్ కొట్టాలి మరి. Claps. Thank you sir. పెద్దలందరినీ కూడా వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
పవర్ బ్యాంక్ ఒత్తుకొని అది బయలిపోయింది.
అట్టట బయలుదేరింది వస్తుంది.
నీ దెబ్బకు తట్టుకోలేక ఆడ దింకేలే అమ్మ కాలనీ ఏడిపే తగిలింది.
నా ఏడిపోయింది ఇది భలేటోడు నువ్వు.
ఇక డ్యామేజ్ అయింది.
అడట్టు పవర్ బ్యాంక్ పైన.
జేబులో పెట్టుకున్నా, కూర్చున్నా.
మీరేనా పవర్ బ్యాంకులు? రేపు ఎట్లా చేస్తారు ఎడిటింగ్? రేపు ఎట్లా చేస్తారు? రేపు 2 రోజులే.
నైట్ పెట్టుకుంటా, ఏమైంది? ఛార్జెస్ ఖాళీ లేవు, బొచ్చలు ఉన్నాయి పాయింట్లు.
నేను అట్లా కాదు, రేపు పొద్దునానికి రెండు సరిపోతాయి మీకు అంటున్నా. టైమింగ్ ఎక్కువ రేపు కూడా. రేపు నేను
హాయ్ మేళ చెరువు గిత్తలు. తిండి కూడా తినకుండా చేస్తున్నావు. ఎన్ని డాలర్లు వస్తాయి అబ్బా?
అయ్.
గొడుగులో పడే తర్వాత కవర్లు ఏం లేవుగా.
పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా జత 14వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నవి.
ప్రవీణ్ కొద్దిగా వెనక్కి పెట్టుకో.
లింగమన్న 11 11 పోతాడు.
ఓరని
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. ఆరవ స్థానానికి 4 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండలం. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 24 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. నాలుగవ స్థానానికి 22 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి.
ఓ ఓ నిన్నెవరు వద్దన్నారు? రేపు పందాలా మీ అంజీ బాబాయ్య?
పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. 14వ జతగా.
నువ్వు ప్రవీణ్, నువ్వు వెనక్కి పెట్టుకో, నువ్వు వల్ల నేను ముందు పోయా.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నది. మూడవ స్థానానికి 47 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానానికి 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 15వ వారు గుదిమండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపుర వారు రెడీగా ఉండాలి.
బో దిగాది కూడా కావట్లేదుగా. డిఎంకే కొద్దిగా వెనక్కి పెట్టుకో.
కొంచెం ముందుకు తీసుకో, ఆయన వచ్చి నీకు రాను.
నువ్వు ఇటు, నేను ఇటురా నడిపోతా. ఏమో.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నది. మూడవ స్థానానికి నిమిషం 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 15వ నెంబర్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారు రెడీగా రావాలి. 5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషంలో పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి నిమిషం 23 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
ఏం వెనక్కి వచ్చినావు?
ఏంది అదంతా గుంత దిగటానికి ఎక్కడానికి వల్ల కావట్లే. నా ప్లేస్కి నేను వచ్చాను అందుకని. కొంచెం అవతల పెట్టుకో. నీ ప్లేస్కి నువ్వు వెళ్ళిపో ప్రవీణ్, నీ ప్లేస్కి నువ్వు వెళ్ళిపో.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 33 సెకండ్ల పూర్తి చేసుకున్నది. మూడవ స్థానానికి నిమిషం 27 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానానికి 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 13 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారు. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శిస్తున్నాయి. మొదటి స్థానానికి 47 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముందంజలో కొనసాగుతూ పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. లైన్ పూర్తిగా కావాలి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేస్తున్నది. రెండవ స్థానానికి 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 14వ జతగా 15వ జత రెడీగా రావాలి. ఉదయమండి శ్రీనివాసరెడ్డి గారు కల్లిపురవారు. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. 14వ జతగా 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 56 సెకండ్ల పూర్తి చేసుకున్నది. రెండవ స్థానానికి 9వ రౌండ్ లో 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 9వ రౌండ్ 56 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. 14వ జతగా
బాబాయ్ బాబాయ్ బాబాయ్.
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు.
ఊర్లో లేడా ఆయన?
14వ జతగా
ఏం సంగతులు?
చెప్పాలనా? తొమ్మిదో పదో అయినా సబ్ జూనియర్, తొమ్మిదో పదో అయినా
సబ్ జూనియర్ తక్కువే, జూనియర్ కూడా 10 అవుతాయి, అంతకన్నా కావు.
జూనియర్స్ అయ్యి అంతే అండి.
సమయం 5 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషములు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 10వ రౌండ్లో 2 నిమిషాల 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అతి చివరికి వెళ్ళి తిరిగి 58 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అతి చివరికి వెళ్ళి తిరిగి 58 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషములు ఉన్నది.
అటు చివరికి వెళ్ళి తిరిగి 58 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 53 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి 23 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. 11వ రౌండ్ 23 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. తిరిగి ఈ రౌండ్ 58 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నవి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, మళ్ళీ అటు చివరికి వెళ్ళాలి, తిరిగి 2 అడుగుల దూరాన్ని లాగాలి. 2 నిమిషములు ఉన్నది సమయం, 2 నిమిషములు ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఒక్క నిమిషము ఉన్నది, ఆఖరి నిమిషము. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 7 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
30 సెకండ్లు. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
చివరి దాకా వెళ్తే ఇంకా ఇక్కడ దాకా వెళ్దాం.
అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు. 300 అడుగులు అటు కంప్లీట్ చేస్తే ఇటు నుంచి అటు.
ఇంకొక జత ఉందంటే లాస్ట్ ప్రత్తిపాడు వాళ్ళు.
ఇంకొక జత అండి.
సమయము పూర్తయినది. గౌరవనీయులు Prathipadu circle inspector of police Srinivasarao గారికి స్వాగతం, సుస్వాగతం. పెద్దల వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద లాగిన దూరము 3651 4 అంగుళాలు లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 3651 4 అంగుళాలు లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.